డ్రగ్స్ కేసులో రకుల్ తమ్ముడు అరెస్ట్. టెస్టులో అమన్ ప్రీత్ సింగ్ తో పాటు ఆరుగురికి పాజిటివ్. నైజీరియన్స్ నుంచి కొకైన్ కొనుగోలు. హైదర్ షా కోట్లోని అపార్ట్మెంట్ అడ్డాగా దందా. ఇద్దరు నైజీరియన్స్ సహా ఐదుగురు అరెస్టు. రెండు వందల గ్రాముల కొకేన్, సెల్ ఫోన్స్, పాస్పోర్ట్లు స్వాధీనం. సినీ నటి రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు అమన్ ప్రీత్ సింగ్ డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యాడు. కొకైన్ తీసుకొని సైబరాబాద్ పోలీసులకు పట్టుబడినట్టు రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. డ్రగ్స్ సప్లయర్స్ నుంచి అమన్ రెగ్యులర్ గా డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నట్టు గుర్తించామన్నారు. కేసు వివరాలను సోమవారం ఆయన వెల్లడించారు. రాజేంద్ర నగర్లోని హైదర్ షా కోట్ విశాల్ నగర్లో ఉన్న జనాబ్ ఫ్లోట్ వ్యూ అపార్ట్మెంట్లో ఆదివారం రాత్రి యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఎస్ఓటి పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేపట్టారు. ఇద్దరు నైజీరియన్స్ తో సహా మొత్తం ఐదుగురు డ్రగ్స్ సప్లయర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. అసలు ఈ డ్రగ్స్ ఎట్లా వస్తున్నాయా? నైజీరియన్లు తీసుకొస్తానట. మరి అక్కడ చెక్కింగ్ జరుగుతుంది కదా ఎయిర్పోర్ట్లో, అంటే అక్కడెవడో అవినీతికి పాల్పడి వీళ్ళని ఇడిచిపెడితేనే కదా వీళ్ళు ఈ డ్రగ్స్ ఇంత యథేచ్ఛగా పట్టుకొని హైదరాబాద్లో దిగేది. నైజీరియా నుండి హైదరాబాద్కు వచ్చే వరకు, హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి హైదరాబాద్ గల్లీలోకి వచ్చే వరకు వీళ్ళని ఎవడు ముట్టుకో ఉంటలేడంటే మరి ఏంది ఇదంతా? అక్కడ ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం సరిగ్గా పనిచేస్తలేదా, లేకపోతే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా పనిచేస్తలేదా, ఇక్కడ కస్టమ్స్ అధికారులు పనిచేస్తలేరా, ఎవడు పనిచేస్తలేడా? ఇట్లున్నది. రకుల్ ప్రీత్ సింగ్ కూడా డ్రగ్ అడిక్టే, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు అట్లనే. ఇక రకుల్ ప్రీతి సింగ్కు ఎవరెవరు క్లోజ్ ఉన్నారో తెలుసు కదా, మళ్ళీ అందరు డ్రగ్స్ తీసుకున్న వాళ్ళే. కేసీఆర్కి ఇట్లా కుదిపి ఒక ఇంతమంది తింటానులా అని చెప్పి ఇక మీ బతుకులు మీరు బతుకుర్రా, మీరు సినీ యాక్టర్స్ కాబట్టి మీ పరువు తీయద్దని వదిలిపెట్టిండు. రవితేజ, పూరి జగన్నాథ్, చార్మి, రానా, ఇంకెంతమంది యాక్టర్స్ ఆ రోజు అంతా అందరు విచారణకు పోయింది. పెద్ద పెద్ద డైరెక్టర్లు, పెద్ద పెద్ద హీరోలు అందరు విచారణ ఎదుర్కొన్నారు. కాకపోతే వాళ్ళ జీవితాలను ఆగం చేయొద్దని కేసీఆర్ ఆ రోజు వదిలిపెట్టి దొంగలు అనేది చూపించింది కదా సమాజానికి. ఇగో ఈ దొంగలు తింటాను అనేది సమాజానికి చూపించాడు. ఇప్పటికైనా బుద్ధిగా ఉంటారా లేదా అని మెల్లగా ఇడిచిపెట్టాడు. ఇక ఎందుకంటే పెద్ద పెద్ద ప్రొఫెషన్లో ఉన్నారు కదా, దొంగలని తెలియని తెలిసే. కానీ తీసుకపోయి జైలు వేయను ఉంటే జైలు ఎత్తే ఇంకా బాగుంది. ఇక ఇట్లా ఇట్లా ఎవడు తీసుకోకపో, ఇట్లా ఎవడు దొరకపో, వీడు ఎవడో ఎక్కడ రాష్ట్రమోడో వీడు వచ్చి మన హైదరాబాద్లో దొరికి మన హైదరాబాద్ పరువు తీస్తాండి. ఇక ఈ ఈమె రకుల్ ప్రీత్ సింగ్, ఈమెకి ఇక్కడ అధికమైన స్నేహితులయ్యో. ఈమె దందాలు, ఈమె కథలు, ఈమె జిమ్ములు పెట్టింది ఇక్కడ, ఈమె ఫుడ్ సెంటర్లు పెట్టింది. పెడితే పెట్టుకుంటారు, బతికితే బతికితిరి, హైదరాబాద్ అందరికీ బతుకు తెరువైంది. కానీ ఈ డ్రగ్స్ ఏంది, ఈ కథ ఏంది? మా మా పరువు తీస్తా అంటారు కదా, మా సిటీ పరువు తీస్తా అంటారు కదా. ఇప్పుడు హైదరాబాద్ అంటే డ్రగ్స్కి అడ్డాగా మారినట్టు చెప్తాను. ఇక మన ముఖ్యమంత్రి గారేమో ఇంత పొడుగు మాటలు మాట్లాడతాడు, అణిచి వేస్తా, డ్రగ్ అనేదే లేకుండా చేస్తా అన్నారు. మొత్తానికి దొరకబట్టేళ్ళు తీసుకుపోయి జైలు వేయరు. జర జైలు వేసి ఇంకోసారి ఇంకెవడు ఇట్లా చేయకుండా చేయరు.